పద్మిని రమణలకు పెళ్ళయి ఐదు సంవత్సరాలైంది ఈ ఐదు సంవత్సరాలు క్షణాల్లో గడిచిపోయాయి వారి మధ్య మూడో వ్యక్తి మూడేళ్ల ముద్దల కొడుకు సాకేత్ తన ముద్దు ముద్దు మాటలతో వారి మధ్య సున్నితమైన ప్రేమానురాగాలు అల్లుకున్నాయి హాయిగా ఆనందంగా సాగిపోతున్న ఆ సంసారంలో ఉన్నట్టుండి పెన్ తుఫాను చెలరేగింది తాత రఘురామయ్య అంటే సాకేత్కి వల్లమాలిన ప్రేమ ఎన్ని బంధాలున్నా తాతతో ఉండే అనుబంధం ప్రత్యేకమైనది తాతయ్యలు మన సంస్కృతి సాంప్రదాయాలను వాటి విలువలను తెలియజెప్పి జీవితానుభవంతో మనిషిగా ఎలా మసలుకోవాలో చెబుతారు తాత మనోడు మధ్య అనురాగ బంధాన్ని చూసిన పద్ముని తట్టుకోలేకపోయింది ఎక్కడ కొడుకు తనకు దూరం అవుతాడోనని మదన ఆమె ముఖంలో ఉన్న ప్రశాంతత స్థానంలో కోపం చోటు చేసుకుంది రాను రాను తాతే సర్వస్వం అనే విధంగా సాకేత్ ప్రవర్తించడం ఆమె జీర్ణించుకోలేకపోయింది ఈ ముసలాయన మనల్ని ప్రశాంతంగా ఉండనివాడు మన కొడుకును దూరం చేయాలని చూస్తున్నాడు అని చెబుతూ వేరుకాపురం పెట్టడానికి రమణ పైన ఒత్తిడి పెంచింది రమణకు భార్య మాటే వేదం ఫలితంగా రఘురామయ్యను ఒంటరివాణి చేసి వేరుకాపురం పెట్టారు ఎంతో అన్యోన్యంగా ఉన్న తాత మనవాణ్ణి వేరు చేశారు తాత మనోడు బంధం శాశ్వతమే కానీ వాడితో కలిసి ఉండే అవకాశం శాశ్వతం కాదని రఘురామయ్య తెలుసుకున్నాడు పక్క మీద వాలిన నిద్ర రావడం లేదు భవిష్యత్తు ఆలోచనలెన్నో కందరిగల్లా అతన్ని చుట్టుముట్టాయి పెద్దలకు ఇచ్చే మర్యాద ఇదే ఆక్రోశించింది అతని మనస్సు గుండె చెరువై కళ్లల్లో నీళ్లు తెరలు కట్టాయి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్న కొడుకుల కథలు ఈ రోజుల్లో సర్వసామాన్యంగా వినిపిస్తున్నాయి పెళ్లి కాకముందు పులిగా ఉండే కొడుకు భార్య రాగానే పిల్లిలా మారిపోయాడు భార్య ముందు నోరెత్తడం మానేసి బుద్ధిగా ఆమె చెప్పేది వినడం నేర్చుకున్నాడు తన గురించి తాను పట్టించుకోకుండా తన కొడుకు సంతోషం కోసం కష్టపడి సంపాదించాడు రఘురామయ్య సకల భోగాలు తన వారసుడికి అందించి తను మాత్రం సాధారణ జీవితం గడపసాగాడు తన ధ్యేయం ఒక్కటే తనలాగా తన కొడుకు గుమాస్తా కాకూడదు అందుకనే ఉద్యోగం చేరిన మొదలు రిటైర్ అయ్యేంత వరకు నడిచే ఆఫీస్కి వెళ్ళి వచ్చేవాడు ఇదంతా చేసేది తన కొడుకును ప్రయోజకుడిని చేయడానికి కొడుక్కి మంచి ఉద్యోగం రాగానే పెళ్లి చేశాడు తన బాధ్యత తీరిందని ఊపిరి పీల్చుకున్నాడు రిటైర్ అయిపోయి పెన్షన్ డబ్బుతో కాలక్షేపం చేయసాగాడు చిన్నప్పుడు కన్న కొడుకుతో ఆడుకుని వాడు అడుగులు వేస్తే ఆనందించే తను ఈ వయసులో తన కొడుకు చేయుతకు దూరమయ్యాడు తన ప్రాణమైన మనవుడు దూరం కావడంతో మరింత ఇబ్బంది పడసాగాడు వెళ్ళిపోతున్న మనవణ్ణి చూస్తుంటే రఘురామయ్య కళ్ళ నుంచి అశ్రుబిందువులు జలజలా రాలేయి ఖర్చిఫ్తో వాటిని అద్దుకుంటూ వికలమైన మనస్సుతో అలాగే నిలబడిపోయాడు ప్రతి నిమిషం వాడి గురించే ఆలోచిస్తూ వాడి గురించే ఆదుర్ద పడుతూ మానసికంగా కృంగసాగాడు రెండు నెలలు భారంగా గడిచిపోయాయి మనవణ్ణి చూడకుండా ఉండలేక ఓ రోజు కొడుకు ఇంటికి వెళ్ళాడు రఘురామయ్య రఘురామయ్య ఇంటిలోకి రాగానే ఆయన కాళ్ల మీద పడి ఏడ్చింది పద్మిని ఎడబాటు కారణంగా కలిగిన భావోద్రేకమో లేదా మరింకేమైనా కారణం ఉందో రఘురామయ్యకు అర్థం కావడం లేదు మనసులో భారం తగ్గేదాకా ఏడవసాగింది రఘురామయ్యకు అర్థం కాకపోవడంతో బెడ్రూంలో పడుకుని ఉన్న మనవడి దగ్గరికి వెళ్ళాడు సాకేత్ అస్థిపంజరంలా మూసిన కళ్ళు మూసినట్లే బెడ్ మీద పడి ఉన్నాడు ఆ స్థితిలో మనవడిని చూసిన రఘురామయ్యకు దుఃఖం ముంచుకొచ్చింది సాకేత్ నాన్న సాకేత్ అంటూ పిలుస్తుంటే అతని కళ్ళల్లో నీళ్లు సుడులు తిరగసాగాయి తాత పిలుపు విన్న సాకేత్ మెల్లగా కళ్ళు తెరిచాడు ఎదురుగా తనకిష్టమైన తాతను చూడగానే పెదవులపైన చిరునవ్వు వెలిసింది ఎక్కడ లేని శక్తి తెచ్చుకుని తాతను అల్లుకుపోయాడు దుఃఖం ఎగతన్నుకొచ్చింది చాలాసేపు ఏడుస్తూ తాతను వదల్లేదు ఆ గదిలో కొద్దిసేపు నిశ్శబ్దం అలుముకుంది గదిలో మనుషులు ఉన్నా మనసు విప్పి మాట్లాడుకోవడానికి ఏవో తెరలు అడ్డుపడుతున్నాయి నాన్న సాకేత్ ఇలా కావడానికి మా తొందరపాటే కారణం మిమ్మల్ని ఒంటరిగా వదిలివచ్చి పెద్ద తప్పు చేశాం దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాం మనోవ్యాధికి మందు లేదని సాకేత్ విషయంలో రుజువైంది మమ్మల్ని క్షమించండి నాన్న ఈరోజే మన ఇంటికి వెళదాం తన మనసులోని ఆవేదనను తెలియచేశాడు రమణ కొడుకు కోడల్లో వచ్చిన మార్పుకు సంతోషించాడు రఘురామయ్య వారం రోజుల్లో పూర్తిగా కోలుకొని మామూలు మనిషి అయ్యాడు సాకేత్ అదండి కథ అన్నం పుణ్యం తెలియని పసిపిల్లలకు తెలిసినట్లుగా బంధాలు విలువ పెద్దవాళ్ళకి తెలియకపోవడం చాలా ఆలోచించదగ్గది కదండి ఏదేమైతేనే కథ సుఖాంతం అయింది మరి రేపు మరో కథతో కలుద్దామా